టాలీవుడ్ దర్శకరత్న దాసరి నారాయణరావు గారు ఆరు నెలల కింద వరకు ఆరోగ్యంగానే కనిపించారు. జనవరిలో ఆయన తన నిర్మాణంలో వచ్చిన అభిషేకం సీరియల్ రెండు వేల ఐదు వందల ఎపిసోడ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఓ వేడుక కూడా చేశారు. అలాంటిది కొన్ని రోజుల్లోనే ఆసుపత్రి పాలవడం, ఆరోగ్యం విషమించడం ఏంటో జనాలకు అర్థం కాలేదు. అప్పుడు రెండు నెలల పాటు ఆసుపత్రిలో ఉండి కోలుకున్న దాసరి మళ్లీ మరోసారి ఆసుపత్రిలో చేరారు. ఈసారి పరిస్థితి మరింత విషమించి ప్రాణాలే కోల్పోయారు. అసలు దాసరికి ఏమైంది, ఎందుకు సడన్గా ఇలా జరిగింది అని ఆరా తీయగా ఒక నిజం బయటపడింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో దాసరి కుమార్తె హేమాలయ తన తండ్రికి అసలేమైందో వివరించింది. ఆయన బరువు తగ్గేందుకు చేసుకున్న సర్జరీ వికటించడం వల్లే ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఎదురైందట. ఆహారం తక్కువ తినేలా చేసి బరువు తగ్గేందుకు తోడ్పడే సర్జరీ ఒకటి నాన్నగారు గత ఏడాది చేయించుకున్నారు. అప్పుడది బాగానే పనిచేసింది. అయితే జనవరిలో రెండోసారి కూడా అలాగే బెలూన్ వేయించుకొని సర్జరీ చేయించారు. కానీ మొదటిసారి సర్జరీ చేసిన డాక్టర్ ఈసారి లేరు. దాంతో మరో డాక్టర్తో ఆ సర్జరీ చేయించుకున్నారు. ఎక్కడో తేడా వచ్చింది. ఇంటికొచ్చాక అది సీరియస్ అయింది. మళ్ళీ ఆసుపత్రికి తీసుకెళ్లి చూపిస్తే సర్జరీ ఫెయిల్ అయింది. ఈసోఫాగస్ లో బెజ్జం పడిందని చెప్పారు. అలాగే ఊపిరితిత్తుల్లో నీరు చేరిపోయింది. అక్కడ నుంచి వరుసగా ప్రొసీజర్ల మీద ప్రొసీజర్లు, సర్జరీల మీద సర్జరీలు జరిగాయి. అయితే సీరియస్ కండిషన్ నుంచి ఎలాగో బయటపడి మార్చి ఇరవై ఎనిమిది ఇంటికొచ్చారు. అప్పటి నుంచి పొట్ట దగ్గర ట్యూబ్ ద్వారా ద్రవాహారం తీసుకుంటూ కొద్దిగా కోలుకుంటూ వచ్చారు. అయితే మామూలుగా నోటి ద్వారా తినేలా అన్నవాహికకు పునర్నిర్మించేందుకు ఇంకో సర్జరీ చేయించుకోవాలన్నారు. దానికోసమే మే మూడో వారంలో ఆసుపత్రిలో చేరారు. అప్పుడు పెద్ద పేగును కట్ చేసి కృత్రిమంగా అన్నవాహికకు నిర్మించే సర్జరీ చేశారు. తీరా అది ఫెయిల్ అయింది. అవయవాలు ఒక్కొక్కటి పనిచేయడం మానేశాయి. జరిగిరానిది జరిగిపోయిందని హేమాలయ వివరించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.